దేవుని పిల్లలారా, మా స్థితిగతులు మార్చిన దేవుడు ఇప్పుడు కూడా బ్రతికి ఉన్నాడు. ఆయన నీ స్థితిగతులను కూడా మారుస్తాడు. నీ జీవితంలో ఏమైనా చేస్తాడు ఆయన. నువ్వు ఆయన నమ్మితే చాలు. ఈరోజు నువ్వు చేయగలిగింది ఏంటంటే ఆయన నమ్ము పరిపూర్తిగా. ఆయనే బలమైన దేవుడని, గొప్పవాడని, ఆయన నీ స్థితిగతులు మారుస్తాడని, నీ శరీరంలో ఉన్న రోగం ఎట్టిదైనా ఆయన బాగు చేయగలిగిన సమర్థుడని, నీకున్న ఏ సమస్యనైనా పరిష్కరించగలిగిన సమర్థుడని నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో ఏదైనా చేయగలిగిన దేవుడు మేము ఆరాధిస్తున్న దేవాదేవుడు కదా. నీ కథ మొత్తం మార్చగలిగిన గొప్పవాడు మనం ఆరాధిస్తున్న దేవాదేవుడు. నీ చరిత్రనంతా మార్చేస్తాడు ఆయన. ఎందుకు మీరు ఎలా చెప్పగలరంటే, మా చరిత్రను తిరగరాసిన దేవుడు మేము ఆరాధిస్తున్న దేవుడు. గట్టిగా చెప్పండి కూడా ప్రభు స్తోత్రం చెప్పండి. మా కథ మొత్తం మార్చేశాడు. మాదే కాదు, ప్రతి వారి కథను మార్చగలిగిన వాడు, ప్రతి వారి జీవితాన్ని మార్చగలిగిన ఏకైక దేవుడు మేము ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. ఆయన ఈరోజు నీ తలరాతను కూడా మారుస్తాడు. ఈరోజు నీ పరిస్థితులు మారుస్తాడు ఆయన. ఆయన నీకున్న ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తాడు.